శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసంలో పదమూడవ తేదీ అనగా మనకి శుక్రవారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు గోచర రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, దానితో పాటుగా ఈ రాశి జాతకులకు ఈ రోజున ఒక ముఖ్యమైన శుభవార్త చెప్పాలండి. మీరు ప్రేమలో పడతారు, ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. ఎందుకు అంటే గనక ఈ రోజున గ్రహ రీత్యా మీ యొక్క మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ యొక్క వార్త మిమ్మల్ని అత్యుత్సాహానికి గురి చేస్తుంది. అసలు thularasi జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో మనం సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున ఈ రాశి జాతకులు ఉద్యోగాల గురించి ఎవరైతే ఆందోళన చెందుతున్నారో ఈ రోజు ప్రత్యేకంగా అనుకూలంగా ఉండబోతుంది. మీరు బలమైన స్థితిలో ఉంటారు. మీరు ఎవరితో ఒత్తిడితో కూడిన పరిస్థితులను ఎదుర్కొంటున్నారో అదే వ్యక్తులు ఈ రోజున మీ ముందు తల వంచినట్లు కనిపిస్తారు. కానీ అటువంటి వ్యక్తుల్ని అస్సలు మీరు నమ్మకూడదు. మీరు కొత్త ఇంటికి మారడానికి ఈ రోజున ప్లాన్ చేసుకోవచ్చు. మీరు పరిశోధన పనిలో ఆసక్తి కలిగి ఉంటే ఈ రోజు పెద్ద అవకాశాలు తెస్తుంది. మీరు చెప్పిన విషయాలు ఈ రోజున నిజమని అందరికీ రుజువవుతాయి. మిమ్మల్ని ఎవరైతే తేలిక చేసి మాట్లాడారో ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, పరుష పదజాలంతో ఈ రోజున మాట్లాడిన మాటలు అన్నీ కూడా సమసిపోతాయి. అలాగే ఈ రాశి జాతకులు ఈ రోజున కెరియర్ కు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైతే మార్గాన్ని అన్వేషిస్తున్నారో ఈ రోజున ఆ మార్గంలో పయనించి అద్భుతవంతమైన విజయాన్ని అయితే చవి చూడబోతూ ఉన్నారు. అలాగే ఈ రోజున ఈ రాశి జాతకులకు అనేక మార్గాల ద్వారా ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే ఈ రోజున మీరు ఏదైనా నూతన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కాస్త అప్రమత్తంగా ఉంటే సరిపోతుంది. ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు కుటుంబ సభ్యులు కానీ ఇంటి పెద్దల యొక్క నిర్ణయాలు, సలహాలు పరిగణలోకి తీసుకోవడం మంచిది. ఈ రోజున ఏకపక్ష అభిప్రాయాన్ని ఏర్పరచుకోవద్దు. కొత్త సంబంధాల విషయంలో భూమి మరియు ఆస్తిపై పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ రోజున మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. వీలైతే ఈ యొక్క పనిని పోస్ట్ పోన్ చేసుకోండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ రోజున రుణం ఇవ్వడం మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. మీ స్నేహితులు కొందరు ఈ రోజున మీ నుంచి కాస్త ధనాన్ని ఆశిస్తారు. వారితో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీకు ప్రశాంతకరమైనటువంటి జీవితం ఉండే విధంగా కనిపిస్తుంది. సమస్యలు ఎన్ని ఉన్నా కూడాను సంతోషకరమైన వార్తలు వినవచ్చు, వినవస్తున్నారు. అయితే ఈ రాశి జాతకులు బంధాలు అంటే మక్కువ ఎక్కువ చూపిస్తారు. చాలా వరకు కూడా ఎమోషనల్ కనెక్టివిటీ ప్రతి ఒక్కరితో కలిగి ఉంటారు. మీరు ప్రేమించేవారు అంటే గనక వారి కోసం ఏదైనా చేస్తారు. ఏమి చేయడానికైనా అస్సలు వెనకాడరు. ప్రేమను పొందడం అంటే నిజంగా భగవంతుని ప్రేమను పొందినట్లే వీరి ప్రేమ గురించి చెప్పాలంటే. ఎందుకంటే కష్టం వీరి వద్ద ఉంచుకుంటారు, సుఖం వారికి పంచుతారు. ఈ రాశి జాతకులకు జన్మతః ఎన్నో రకాలైన సలక్షణాలు ఉంటాయి. ఎప్పుడు కూడా ఎదుటి వారిలో భగవంతుణ్ణి చూస్తారు. ఎందుకంటే వీరు ప్రతి ఒక్కరికి కూడా దానం చేయాలి, సహాయం చేయాలి, పరోపకార బుద్ధి ఎక్కువగా కలిగి ఉండాలి అనే తపన చిన్నప్పటితోనే అలవర్చుకుని ఉంటారు. వీరికి ఉన్న జన్మతః లక్షణాలు ఇవే. వీరిని లక్ష్మీదేవి స్వరూపంగా చెప్పొచ్చు. ఈ రాశి జాతకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము కనుక వీరి వద్దనే ఉంటుంది. ఈ రోజున ఈ రాశి జాతకులకు ధనం అనేది ఇబ్బడి ముబ్బడిగా కలగబోతుంది. కొన్ని రకాల పరిస్థితులు ఈ రోజున పరీక్షా సమయంగా ఉన్నప్పటికీ కూడాను అవసరానికి ఈ రోజున ధనం అందకుండా అస్సలు ఉండదు. అలాగే ఈ రాశి జాతకులు ఈ రోజున ఎవరికైనా కష్టం వచ్చింది, ఆపద వచ్చింది అంటే గనక అసలు మీ వంతు సాయం చేయడానికి కూడా అసలు ఒక అడుగు కూడా ముందుకు వేయొద్దు. ఎందుకంటే ఈ రోజున చేసిన సాయం మొత్తం కూడా మీకు వ్యతిరేక దిశలో వస్తుంది. అంటే మంచి చేస్తే మీకు చెడు ఎదురు వస్తుంది. కావున చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి జాతకులు అంటే అందరికీ మక్కువ ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రేమలో పడబోతున్నారు. మీ యొక్క జీవిత భాగస్వామిని కనుగొనబోతున్నారు. మీ మనసుకు దగ్గరగా ఉన్న వారితో ఈ రోజున మనసు విప్పి మాట్లాడతారు. ఈ రాశి జాతకులు పురుషులు అయినా స్త్రీలు అయినా ఈ రోజున ప్రేమలో పడతారు. మీకు నచ్చిన మనసు ఎరిగినటువంటి జీవిత భాగస్వామిని మీ యొక్క జీవితంలోకి తెచ్చుకోవడానికి ఆరాటపడతారు. ఎప్పుడూ కూడా సుఖాన్ని అందరికీ పంచుతారు, కష్టాన్ని మాత్రం ఎవ్వరికీ పంచకుండా ఉండిపోతారు. కానీ మీ యొక్క కష్టాన్ని మాత్రం ఈ రోజున వీరితో పంచుకుంటారు. వారు ఎవరైనా కావచ్చు, ఆల్రెడీ మీ జీవితంలో ఉన్న జీవిత భాగస్వామి కూడా కావచ్చు. మీ ప్రేమను ఈ రోజున వ్యక్తపరిచే దినంగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఎమోషనల్ బాండింగ్ చాలా స్ట్రాంగ్ అవుతుందండి. జీవిత భాగస్వామితోనే అన్ని చెప్పుకోగలుగుతారు. అవివాహితులైన ఈ రాశి జాతకులకైతే ఈ రోజున మంచి సంబంధం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది చాలా గొప్ప మ్యాచ్ అవుతుంది. మీకు మీ మనసుకు అనిపిస్తుంది, మీకు అవగతమవుతుంది. వారిని చూసిన వెంటనే మీ మనసులో ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మీ జీవితంలోకి వారు వస్తే ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుందని అనిపిస్తుంది. మీ మనసు ఎరిగి మిమ్మల్ని అర్థం చేసుకునే వారితో ఈ రోజున ప్రేమలో పడబోతున్నారు. అయితే ఈ యొక్క సంబంధం ఖచ్చితంగా ఈ రోజున కుదురుతుంది. ఇరు పక్షాల అంగీకారంతో ఈ రోజున పెద్దవారు సంబంధాన్ని ఓకే చేసుకుంటారు. అంతేకాకుండా త్వరితగతిన ముహూర్తాలు పెట్టుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది ఈ రోజున ఖచ్చితంగా వీరికి ఎంతో శుభవార్త. వివాహ పనుల్లో అందరూ కూడా మునిగి తేలిపోతారు. కుటుంబ సభ్యుల్లో మీ యొక్క లైఫ్ పార్ట్నర్స్ ని వెతుకునే అవకాశం ఈ రోజున ఇలా కనిపిస్తుంది. ఎందుకంటే గోచర రీత్యా ఇటువంటి నచ్చిన క్వాలిటీస్ ఉన్న అమ్మాయి లేదా అబ్బాయి ఈ రోజున మీ జీవితంలోకి రావడం లేదా వారి యొక్క నూతన పరిచయం మీకు జరగడం కనిపిస్తుంది. వారు నూతన పరిచయస్తులు కావచ్చు, ఆల్రెడీ పరిచయం ఉన్న మీ జీవితంలో ఉన్న వారు కూడా కావచ్చు. కానీ వారి మీద మీ యొక్క అభిప్రాయం మారుతుంది. వారికి మీరంటే ఎంత ఇష్టమో తెలుసుకుంటారో, మీకు వారంటే ఎంత ఇష్టమో కూడా ఈ రోజునే మీకు అర్థమవుతుంది. ఇరువురు కలిసి ఈ రోజున నాణ్యమైన సమయాన్ని కూడా గడపబోతున్నారు. అలాగే లాంగ్ టూర్ కి కూడా ప్లాన్ చేసుకోబోతున్నారు. ఇదంతా దైవేచ్ఛ ఇలాగే జరుగుతుంది. ఈ యొక్క బంధం మీకు చాలా వరకు కూడాను బలపడిపోతుంది. భవిష్యత్తులో ఈ బంధం మీకు చాలా వరకు కూడా సహాయకారిగా, అర్ధాంగిగా, అర్థం చేసుకునే వారిగా మీ జీవితంలో వీరు ఉండబోతున్నారు. మంచి వారికి ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది అంటారు పెద్దలు. అయితే ఈ రోజున మీకు అంతా మంచి జరగబోతుంది. కోరుకున్నది దరి చేరబోతుంది. కావాలనుకున్నది మీ వద్దకు వస్తుంది. భగవంతుని ఇచ్చతో ఇదంతా జరగబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.